అభివృద్ధి చేసిన వైకాపాను గెలిపించాలని మనుబోలు మండల పరిధిలోని పిడూరు గ్రామంలో గురువారం ఉదయం వైయస్సార్సీపి నాయకులు మన్నెమాల సాయి మోహన్ రెడ్డి, మన్నెమాల సుప్రియ ఆధ్వర్యంలో గ్రామంలోని మహిళలంతా ఏకమై ఐదో విడత ఇంటింటికి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మన్నెమాల సాయి మోహన్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా పిడూరు గ్రామంలో సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలు, వివిధ రకాల అభివృద్ధి పనులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సహకారంతో సాధ్యమైందని అన్నారు. కనుక గ్రామస్తులందరూ వారి రుణం తీర్చుకునేందుకు ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓడూరు నిరంజన్ రెడ్డి మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు
మైక్
పిడూరు గ్రామంలో మహిళల నాయకత్వంలో ఐదవ విడత ప్రచారం ప్రారంభించాం. ఐదవ విడత ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మరియు మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి గురుమూర్తి గారికి వాళ్ళ గుర్తులైనటువంటి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతూ మేము ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాం. నిన్నటి రోజున తెలుగుదేశం వాళ్ళ ప్రచారంలో పిడూరు గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి తెలుగుదేశం టైంలో తప్ప ఇంకేం లేదు, ఇక్కడేం కనపడలేదని చెప్పారు. పిడూరు గ్రామంలో మేము మీడియా మిత్రులకు చెప్తున్నా, ఎక్కడైనా పిడూరు గ్రామంలో తెలుగుదేశం టైంలో వేసిన శంకుస్థాపన శిలాఫలకం కానీ ప్రారంభోత్సవ శిలాఫలకం కానీ ఉందేమో చూడండి. ఆ తెలుగుదేశం ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో సుమారు పదిహేను నుంచి ఒక ఇరవై లక్షల రూపాయల లోపల పనిచేసి, ఇరవై కాకపోతే ముప్పై లక్షల రూపాయల లోపల పనిచేసింది మాత్రం వాస్తవమే. ఇంత గ్రామంలో ఇన్ని రోడ్లు ఎన్ని వేస్తున్నారంటే ఇరవై లక్షల రూపాయలు తగ్గి అభివృద్ధి కనపడలేదంటాం ఆశాస్పదంగా ఉంది. పిడూరులో ఐదు బిట్లుగా ఉంటుంది పిడూరు గ్రామం. సీతారాంపురం గిరిజన వాళ్ళు సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు పూర్తి అయిపోయినాయి. వీధి కానీ, హరిజనవాడ, పాత హరిజనవాడ కానీ, గ్రామం కానీ పూర్తిగా సైడ్ కాలువలు ఒక్క ఏడు కూడా రెండు మూడు మీటర్లు కూడా మట్టి పని, సిమెంట్ రోడ్లు లేకుండా లేని ప్రదేశం లేదు. ఎక్కడో ఒక దగ్గర వాళ్ళ యొక్క అంతర్గత కలహాలతో ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు కొరవబోయి ఉండొచ్చు, కానీ మొత్తం సిమెంట్ రోడ్లు కాలువలు నిర్మించాం. మిక్స్డ్ కాలనీలో పూర్తిగా సిమెంట్ రోడ్లు వేసాం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చేది మాదే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మంత్రి మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డి అవుతున్నారు. ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో అక్కడికి అవసరమైనటువంటి సైడ్ డ్రైన్లన్నీ కూడా నిర్మిస్తామని తెలియజేశారు మంత్రి గారు. కాబట్టి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీ గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పిడూరు గ్రామంలో ఈ ఐదు సంవత్సరాలలో సుమారు చెరువులు కానీ రెండు చెరువులు రిపేర్ చేశాం. గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ అన్ని శ్మశానాలు కానీ అన్నీ చెప్పుకుంటూ పోతే ఒకరోజు సరిపోద్ది నాకు. అవన్నిటికీ సుమారుగా ఐదున్నర ఆరు కోట్ల రూపాయలు వెచ్చించి ఐదు సంవత్సరాలలో పిడూరు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేశాం. వీటికన్నిటికీ చక్కని నిదర్శనం చెరువులు చూడండి, అక్కడ కట్టిన నిర్మించినటువంటి శ్మశానాలు చూడండి, సైడ్ కాలువలు చూడండి, వీధులు చూడండి. అభివృద్ధి అంటే అవే అభివృద్ధి. అట్లా కాకుండా పిడూరులో ఏం కనపడలేదు అభివృద్ధి అని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది.